ఏపీ వ్యాప్తంగా అంతు చిక్కని వ్యాధి కారణంగా భారీగా కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. గత నెల రోజుల్లో లక్ష కోళ్లు వైరస్ వల్ల చనిపోయాయి. కోట్ల రూపాయల నష్టం వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవైలో కూడా ఇలాంటి వ్యాధి వచ్చి అప్పట్లో తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. ఇప్పుడు మరలా అదే విధంగా నష్టపోతున్నామని వాపోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటి వరకు ఓ పశు వైద్యులు కూడా ఈ వ్యాధిని నిర్ధారించలేదని రైతులు చెబుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
గోదావరి జిల్లాలో కోళ్ళ ఫామ్కి సంబంధించి అంటే ఇక్కడ కోళ్ళకు కొత్త వైరస్ అయితే వ్యాపించి ఉన్నది. అంటే ఇక్కడ గతంలో రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ వైరస్ వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ కోళ్ళకు సంబంధించి వైరస్ వచ్చింది. అంటే ఈ కోళ్ళ ఫారానికి సంబంధించి రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే కరోనా కన్నా కూడా అతి దారుణంగా ఇక్కడ లోనికి వెళ్ళి ఎవరైనా సరే ఒక ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నా కనబడుతున్నాము. ఇక్కడ ఎవరైనా సరే ఇప్పుడు మనకి దీనికి సంబంధించి ఎవరైనా లోపలికి అంటే కోళ్ళ ఫామ్ లోనికి వెళ్ళాలంటే చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ దీనికి సంబంధించి ఈ కోళ్ళ ఫారాలకు సంబంధించి ఇక్కడ శాని శానిటైజేషన్ అంటే జరుగుతుంది. అంటే బ్లీచింగ్ కూడా జరుగుతుంది. అసలు బయట నుంచి కూడా ఎవరు కూడా లోపలికి రాకోకుండా అయితే కట్టుభద్రతలో అయితే మొత్తం ఇక్కడ కోళ్ళ ఫారం సంబంధించి రైతులు అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అంటే కోళ్ళకి సంబంధించి చాలా విధంగా లాస్ అవుతుంది. ఇక్కడ రోజుకి వచ్చేటప్పటికి చాలా కోళ్ళు చచ్చిపోతున్నాయి. గుడ్లు పెట్టే కోళ్ళు కూడా పోవడంతోనే ఇక్కడ యజమాని అయితే చాలా బాధలకు ఇబ్బంది అవుతున్నారు. త్వరగానే దీన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని దీనికి సంబంధించి ఏదైతే ఈ తెగులుకి కోళ్ళకు సంబంధించిన వైరస్ ఏదైతే ఉందో ఆ వైరస్కి సంబంధించి మొత్తం ఇక్కడ తగు జర చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి కోళ్ళ ఫామ్ రైతులు అయితే చెబుతున్నారు. ఇక్కడ లోనికి ఎవరైనా సరే ఈ కోళ్ళ ఫామ్ లోపలికి వెళ్ళాలంటే బయట నుంచి వస్తే ఫుల్ శానిటైజర్ చేసిన తర్వాతే కానీ లోనికి పంపించడం అనేది జరగట్లేదు. ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడ విషయం అయితే సుమారు ఈ కోళ్ళ ఫారం సంబంధించి సుమారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కోట్లు వంద కోట్లు పైగానే లాస్ అయ్యి లాస్ అయిందని చెప్పవచ్చు. వంద కోట్ల పైనే లాస్ అయిందని చెప్పవచ్చు. కాకపోతే దీన్ని కూడా అసలు ఈ వైరస్ ఏంటి అన్నది కూడా ఎక్కడ కూడా నిర్ధారణ అన్నది సరిగ్గా అన్నది ఇక్కడ చేస్తున్నారు. కానీ మందులు రావడం జరిగినవి. మందులు మందులకు సంబంధించి చూస్తున్నాం. బయట నుంచి ఎవరు వచ్చినా సరే మొత్తం శానిటైజేషన్ చేసిన తర్వాతే అప్పుడు శానిటైజేషన్ చేసిన తర్వాతే కూడా లోనికి వెళ్ళడం అనేది జరుగుతుంది. వెళ్ళ వెళ్తే వెళ్ళకుండా మామూలుగా వెళ్తే కోళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. తెల్లారుతుంటే చాలా కోళ్ళు చచ్చిపోతున్నాయి అని చెప్పి అంటున్నారు. ఇక్కడ అడిగి తెలుసుకుందాం. అమ్మ, సుమారు మీకు ఎలాగుంటుంది లోన్ వైరస్ కోళ్ళ గురించి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామండి. బ్లీచింగు, ముగ్గు ప్రతీదీ చిమ్ముతున్నామండి. చాలా జాగ్రత్తగా ఉంటున్నామండి. కోళ్ళకి మందు కూడా కొట్టిస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు చూడండిగా ఎప్పుడన్నా గతంలో చూసారండి వైరస్ అలాగే ఇది?
ఐదు సంవత్సరాల క్రితం వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడొచ్చిందండి.
అంటే సుమారు ఎన్ని కోళ్ళు చచ్చిపోతున్నాయి అంటున్నారు
అరవై, డెబ్బై అలా వస్తున్నాయండి.
ఒక రోజుకి వచ్చి?
ఆ!
అంతేనండి.
ఇది ఇక్కడ విషయం అయితే సుమారు ఒక చిన్న పార లెక్కేసుకుంటే ఒక అరవై డెబ్బై కోళ్ళ వరకు అంటే చచ్చిపోవడం అంటే సామాన్య విషయం కాదు. అది జనవరి నుంచి కూడా ఇది అంటే ఎప్పుడైతే నాటుకోళ్ళు పెంపకం కానించి అంటే నాటుకోళ్ళు కానించి ఇది వచ్చింది. తర్వాత ఇప్పుడు డైరీ కోళ్ళ ఫామ్కి కోళ్ళకి సంబంధించి ఈ వైరస్ వచ్చిందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అంటే గుడ్లు పెట్టే కోళ్ళు కూడా ఈ వైరస్ సోకడంతోనే చాలా కోళ్ళు చచ్చిపోతున్నాయి. అంటే గుడ్డు స్టేజ్కి వచ్చిందంటేనే ఆ కోళ్ళ ఫామ్కి సంబంధించి రైతు ఎంతో ఖర్చుతో కూడి అక్కడికి అంత స్టేజ్ వరకు వస్తుంది. గుడ్డు పెట్టే టైంలో అంటే రైతుకి అంటే కోళ్ళ ఫామ్ సంబంధించి రైతుకి లాభం వచ్చే టైంలోనే ఈ వైరస్ ఇలా రావడంతో రైతు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, తణుకు నియోజకవర్గం నుంచి.